Rayadurgam నియోజకవర్గంలో ఇసుక ఇష్టారాజ్యంగా అక్రమ రవాణా జరుగుతోందని, అరికట్టాల్సిన అధికారులు చోద్యం చూస్తున్నారని ఏపీఐఐసీ మాజీ చైర్మన్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెట్టుగోవిందరెడ్డి మండిపడ్డారు. సోమవారం రాత్రి కనేకల్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. రచ్చుమర్రి ఇసుక రీచ్లో గడువు ముగిసినప్పటికీ యథేచ్ఛగా ట్రిప్పర్లతో ఇసుక తరలిస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, ఇసుక దోపిడీపై ప్రజాక్షేత్రంలో ఎండగడతామని ప్రకటించారు.
ఇప్పుడు అది బ్రహ్మసముద్రం పోతూ ఉంటాము. పోతూ ఉంటే ఈ వెహికల్స్ అన్ని చూస్తూ చూసిన తర్వాత రిటర్న్లో వచ్చి చూస్తున్నాము. అంటే నాకు తెలిసిన సమాచారం అంటే దీనికి పదమూడో తారీఖు ఎంత పదమూడో పదహారా పదహారు కంప్లీట్ అయిపోయింది పర్మిట్. అయినా కంటిన్యూ వెహికల్స్ తోలుతూ ఉంటారు కాబట్టి నిర్భయంగా అంటే ఏమంటే భయం లేదు, ఇష్టారాజ్యంగా తోలుతూ ఉంటారు. అంటే రేపు భవిష్యత్తు అంటే నెక్స్ట్ జనరేషన్ కదా ఇసుకంతా పోతే ఏమవుతుందంటే నీటి మట్టం తగ్గిపోతుంది అంతా. అంటే ఇవి సంపాదన తప్ప జనాల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమో గొప్పలు చెప్తూ ఉంటారు చెప్తూ ఉంటారు కానీ చేసే పని అంతా తప్పుడు పనులు చేస్తూ ఉంటారు. అంతా కంటిన్యూగా జరుగుతుంది ఇది. ఏమి ఇక్కడ మేము ప్రతిరోజు పేపర్లు వస్తాం చూస్తూ ఉంటాము. ఎస్పీ గారికి ప్రతి వాట్సాప్ డైలీ పేపర్లో వాట్సాప్ వస్తే దాన్ని ఎస్పీకి పంపిస్తున్నాను, కలెక్టర్ పంపిస్తున్నాను. కాబట్టి కలెక్టర్ పంపించినా వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ లేదు కాబట్టి అధికారులు భయం లేదు. అధికారులు ఉంటే వాళ్ళకంటే ఎవరికి భయం లేకుండా కాబట్టి ఆజమాయిషి లేదు ఎవరికి, ఇష్టానురాజ్యం జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతుంది అంటే మేము కూడా వైఎస్ఆర్ పార్టీ ఊరికే ఉండేది కాబట్టి ఇది కూడా చూస్తున్నాం. టైం వచ్చింది, టైం వెయిట్ చేస్తున్నాము. మేము కూడా ప్రజా ఉద్యమం జరిగి ఇట్లా అరికట్టడానికి మా శాయశక్తుల వైఎస్ఆర్ పార్టీ తప్పకుండా మెడలు వంచి జనాలకి మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.